మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్, గుంటూరు పశ్చిమ కార్యాలయం. శ్రీ షేక్ కరీముల్లా, మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్, గుంటూరు తూర్పు కార్యాలయం. శ్రీ బోయపాటి లక్ష్మీనారాయణ, మండల సర్వేయర్, ప్రత్తిపాడు. శ్రీ కె సాంబశివరావు, మండల సర్వేయర్, గుంటూరు పశ్చిమ మండలం. శ్రీ హనుమంతరావు, సీనియర్ సహాయకులు, రెవెన్యూ డివిజన్ అధికారి, గుంటూరు వారి ఆఫీసు. శ్రీ మాణిక్యరావు, ఎన్నికల సీనియర్ అసిస్టెంట్, ప్రత్తిపాడు మండలం. Shri T Venkatesh, junior assistant, R D O's office, Guntur. Shrimati P Nagamani, గ్రామ రెవెన్యూ అధికారి, పెదనందిపాడు. శ్రీ వాకా ఉపేందర్ రెడ్డి, గ్రామ సర్వేయర్, ఓబులనాయుడుపాలెం, గుంటూరు పశ్చిమ మండలం. శ్రీ వెన్నపోస శివనారాయణ రెడ్డి, గ్రామ సర్వేయర్, గనికిపూడి, ప్రత్తిపాడు మండలం. తదుపరి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి సిద్ధంగా ఉండాలండి. రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ నుంచి P V Nageswararao, sub registrar, Phirangipuram. M Srinivasarao, senior సహాయకుడు, జిల్లా రిజిస్ట్రార్ గారే, గుంటూరు. తదుపరి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి అండి Shri Davuluru Rajendra Naidu, deputy executive engineer, Guntur. Shri Kandra Rajasekhar, assistant executive engineer, Thullur. తదుపరి స్టేట్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉండాలి. Sheikh Abdul Nabi, senior assistant, Mangalagiri circle. K V L Uday Kumar, వస్తు మరియు సేవల పన్నుల అధికారి, జాయింట్ కమిషనర్ కార్యాలయం, గుంటూరు టూ డివిజన్. తదుపరి survey and land records department వారు సిద్ధంగా ఉండాలి. టి నాగరాజు, మండల సర్వేయర్, మంగళగిరి. ఎం రంగారావు, జూనియర్ సహాయకులు, గుంటూరు. టి సుజిత్, గ్రామ సర్వేయర్, ఆత్మకూరు టు మంగళగిరి. తదుపరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉండాలండి. శ్రీ జె అనిల్ కుమార్, మోటార్ వాహన తనిఖీ అధికారి, గుంటూరు. శ్రీ డిఎల్బిజి ప్రసాద్, మోటార్ వాహన తనిఖీ అధికారి, గుంటూరు. తదుపరి ఏపీఎస్ఆర్టీసీ వారు సిద్ధంగా ఉండాలండి. Shri M V S R Krishnarao, depot manager, Guntur one depot. Shri Nageswararao, junior assistant, Guntur. తదుపరి ట్రెజరీ డిపార్ట్మెంట్ అండి. శ్రీ ఏ శ్యాంబాబు, ఉప ఖజానాధికారి, మంగళగిరి. శ్రీమతి కె అరుణకుమారి, ఉప ఖజానాధికారి, జిల్లా ఖజానా కార్యాలయం, గుంటూరు. తదుపరి regional vigilance and enforcement department నుంచి శ్రీ హరి మల్లికార్జున శర్మ, ఆఫీస్ సూపరింటెండెంట్, గుంటూరు. తదుపరి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉండాలండి. శ్రీ వై మల్లికార్జునరావు, వసతి గృహ సంక్షేమ అధికారి, గుంటూరు. శ్రీ షేక్ ఖుర్దాన్, కార్యాలయ సహాయకులు, గుంటూరు.
తదుపరి district coordinator office A P S W R E A society M Srinivasarao P G T maths doctor B R Ambedkar గురుకులం అడవి తక్కెళ్లపాడు గుంటూరు. తదుపరి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అండి. శ్రీమతి కె లీలాబాయి రాష్ట్ర సంక్షేమ అధికారి రాజా గార్డెన్స్ గుంటూరు. శ్రీ are Srinu రాష్ట్ర సంక్షేమ అధికారి మంగళగిరి. తదుపరి డిజేబుల్డ్ వెల్ఫేర్ అండి. Shrimati V Pavitra office subordinate Guntur. Minorities welfare నుంచి Shri S Ramesh Babu senior assistant Guntur. Minorities cooperation నుంచి షేక్ మతీన్ అహ్మద్ ఆఫీస్ సబార్డినేట్. తదుపరి బీసీ కార్పొరేషన్ నుంచి P Swarnalatha senior assistant. S C corporation నుంచి Shri P Srinivasarao office subordinate. Women and child welfare department నుంచి D Meenakumari superintendent Guntur. T Srivani A C D P O Guntur. K Yanadamma supervisor grade two Tenali. T Venkatagirish typist Guntur. D Srinivas data entry operator Guntur. తదుపరి ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి అండి. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ నుంచి అండి Vakkalagadda Narasimharao assistant director N A C. తర్వాత డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి Sheikh Ahmed tennis coach B R stadium Guntur. C E O STEP నుంచి Shrimati B Radhika manager. Youth affairs నుంచి నెహ్రూ యువ కేంద్రం నుంచి శ్రీ దాసరి విజయ్ బెన్నీబాబు ఫౌండర్ ప్రెసిడెంట్ జనచైతన్య సమితి పెదకూరపాడు. జిల్లా సైనిక వెల్ఫేర్ నుంచి Shri Y Srinivasarao Reddy senior assistant జిల్లా సైనిక సంక్షేమ శాఖ అధిక కార్యాలయం గుంటూరు.
Yeah, next stalls visit announce చేస్తా, మీరే అనౌన్స్ చేసేసారు, ఇంకా ఆవిడదే ఉంది. ఒకసారి ట్యాబ్లో స్టార్ట్.
తదుపరి గౌరవ మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా కలెక్టర్ గారు మరియు జిల్లా ఉన్నతాధికారులు స్టాల్ సందర్శన ఉంటుంది. అంతకంటే ముందుగా అంతకన్నా ముందుగా ఈరోజు పెరేడ్లో వివిధ శాఖల వారు శకటాలు ప్రదర్శన జరిగింది. వారికి అత్యుత్తమ ప్రదర్శనకు గాను బహుమతులు గౌరవ మంత్రివారి చేతుల మీదుగా అందించబడతాయి. తృతీయ బహుమతి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు తృతీయ బహుమతి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి యొక్క శకటానికి తృతీయ బహుమతి లభించింది. డిఈఓ గారు రావాల్సిందిగా కోరుచున్నాం. తదుపరి ద్వితీయ బహుమతి ఫైర్ డిపార్ట్మెంటు, ప్రథమ బహుమతి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్. ముందుగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి శకటానికి. తదుపరి డిఈఓ గారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి డిఈఓ గారు రెండు వేదిక వద్ద రావాలి. తదుపరి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్, తదుపరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి డిఈఓ గారు అండి. విద్యాశాఖ శకటానికి తృతీయ బహుమతి వచ్చింది. డిఈఓ గారు సెకండ్ అండి, సెకండ్ ఎడ్యుకే సెకండ్ వచ్చేసి ఫైర్ డిపార్ట్మెంట్ అండి, ఫైర్ డిపార్ట్మెంట్ అండి. డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ అండి, డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ వారండి. వారి యొక్క శకటానికి ద్వితీయ బహుమతి వచ్చింది. దయచేసి వారి వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతున్నాం. డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ అండి, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి వారి యొక్క శకటానికి ద్వితీయ బహుమతి వచ్చింది. వారి వేదిక వద్ద రావాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి పెరేడ్లో శకటాలలో అత్యుత్తమ ప్రదర్శన గాను విద్యాశాఖ వారి శకటానికి తృతీయ బహుమతి డిఈఓ గారు సిద్ధంగా ఉండాలి. ద్వితీయ బహుమతి వచ్చేసి ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, ప్రథమ బహుమతి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారికి. ఆ శాఖ అధికారులు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాం.
శకటాలకు బహుమతి ప్రదానం అనంతరం గౌరవ మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు మరియు ఇతర జిల్లా ఉన్నతాధికారులందరూ స్టాల్స్ అందరూ వస్తారు. దయచేసి సంబంధిత శాఖల వారు వారి యొద్ద స్టాల్స్ వద్ద ఉండవలసిందిగా కోరుచున్నాం.
ఒకసారి మా ఇంటికి వచ్చి పావనం చేయండి. మాన్య మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు.
థర్డ్ ప్రైజ్ జిల్లా విద్యాశాఖ అధికారి వారికి వారు విద్యాశాఖ శకటానికి గాను తృతీయ బహుమతి అందుకుంటున్నారు. ఈరోజు పెరేడ్లో వివిధ శకటాల ప్రదర్శనలో ఉత్తమ ప్రదర్శన గాను జిల్లా విద్యాశాఖ శకటం తృతీయ బహుమతి జిల్లా విద్యాశాఖ అధికారి వారు మరియు వారి యొక్క అధికార బృందం గౌరవ మంత్రి వారి చేతి మీద ఉండగా ఈ యొక్క అవార్డుని అందుకుంటున్నారు. తదుపరి ద్వితీయ బహుమతి ఫైర్ డిపార్ట్మెంట్ వారు శకటాల ప్రదర్శనలో ఉత్తమ ప్రదర్శన గాను ఫైర్ డిపార్ట్మెంట్ వారికి ద్వితీయ బహుమతి గౌరవ మంత్రివర్యుల చేతి మీద గుండా అందుకుంటున్నారు. తదుపరి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంటు అత్యుత్తమ ప్రదర్శన గాను ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు ప్రశంసా పత్రాన్ని గౌరవ మంత్రివర్యుల చేతి మీద గుండా అందుకుంటున్నారు.
అది అటు వెళ్ళేటప్పుడు జస్ట్ సార్
కింద ఉక్కిపోయింది మేడం, కాగిపోయిన కింద.
తదుపరి గౌరవ మంత్రివర్యులు వారు, ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇతర ఉన్నతాధికారులు, పెద్దలందరూ ఈరోజు స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా వివిధ శాఖలు ఏర్పాటు చేసినటువంటి స్టాల్స్ని సందర్శిస్తున్నారు. దయచేసి సంబంధిత శాఖల అధికారులు, వారి యొక్క సిబ్బంది అందరూ ఆ స్టాల్స్ వద్ద ఉండి గౌరవ మంత్రివర్యుల వారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకు, జిల్లా ఉన్నతాధికారులకు ఆ స్టాల్స్ యొక్క విశిష్టతను తెలియజేయవలసిందిగా కోరుచున్నాం.
స్టాల్స్ వచ్చేసి skill development, handlooms and textiles, rural development and MEPMA, district water management authority, all welfare departments, S C, S T, B C, minorities, differentially abled and senior citizens department, Andhra Pradesh micro irrigation project, AYUSH department, agricultural department, అలాగే horticultural department, fisheries department, animal husbandry department వాళ్ళందరూ కూడా చక్కగా స్టాల్స్ ని ఏర్పాటు చేశారు. వీళ్ళ యొక్క ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా వాళ్ళు వరుసగా చూస్తున్నారు. మరి మాన్య మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, అలాగే district collector magistrate Shrimati S Nagalakshmi గారు, అలాగే ప్రజా ప్రతినిధులు, అధికారులు, పుర ప్రముఖులు అందరూ కూడా స్టాల్స్ కి విజిట్కి వస్తున్నారు. స్టాల్స్ కి సంబంధించిన యజమానులందరూ కూడా అక్కడ ఉండి వాటికి సంబంధించినటువంటి వివరాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. ఈ స్టాల్స్ అన్ని కూడా ప్రోడక్ట్స్, మంచి ఫేమస్ అయిన ప్రోడక్ట్స్ అక్కడ ప్రదర్శించడం జరుగుతోంది. స్టాల్స్ ప్రదర్శన జరుగుతోందండి. అందరూ వీక్షించవలసిందిగా కోరుతున్నాము. ఇది డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం మనం గుంటూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో అంగరంగ వైభవంగా అంబరానంటే సంబరంగా జరుపుకున్నాము. నవ్య దివ్య భవ్య భారతదేశం యొక్క స్వాతంత్ర దినోత్సవం మనందరికీ ఆనందం, ఆహ్లాదం, ఆరోగ్యం, ఉత్సాహం, ఉత్తేజం, ఉల్లాసం ఇవ్వాలని కోరుకుంటూ మరి మీ అందరితోటి కూడా ఇంతసేపు వార తమ విలువైనటువంటి సమయాన్ని వెచ్చించినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయడానికి కొద్ది క్షణాల ముందుగా స్టాల్స్ విజిట్ ఉందండి. మరి స్టాల్స్ అన్నింటినీ కూడా ఒక్కొక్కళ్ళు వాళ్ళ కేటాయించిన ప్రదేశంలో skill development, handlooms and textiles, rural development and Department wise stalls ఏర్పాటు చేశారండి. స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యాభివృద్ధి అనేది యువతకు ఉండాలనేది ముఖ్యం. దానికి సంబంధించిన స్టాల్ ఉంది అక్కడ. అలాగే హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్, చేనేత, నేతన్నకు ఊతం ఇస్తోంది. మన మంగళగిరి జరి మెరిసింది, మన మనసు మురిసింది. వన్ ప్రోడక్ట్ వన్ డిస్ట్రిక్ట్ కేటగిరీలో కేంద్ర ప్రభుత్వ అవార్డు పొందింది మంగళగిరి జరీ చీర అని చెప్పి తెలియజేస్తున్నాము. తర్వాత రూరల్ డెవలప్మెంట్ మెప్మా, వీళ్ళు కూడా గ్రామీణాభివృద్ధి శాఖ మెప్మా వాళ్ళు కలిసి ఒక మంచి స్టాల్ని ఏర్పాటు చేశారు. డిస్ట్రిక్ట్ వాటర్ మేనేజ్మెంట్ అథారిటీ, సుజలాం సుఫలాం సస్యశ్యామలాం, జలం జనానికి చాలా అవసరం, అది సురక్షితమైన నీరు. అక్కడ కూడా చక్కని ఒక స్టాల్ని ఏర్పాటు చేశారు వాటర్ మేనేజ్మెంట్ అథారిటీ వారు. తర్వాత welfare department, S C S T B C minorities యొక్క వెల్ఫేర్ సంక్షేమం కోసం ఏర్పాటు చేసిన స్టాల్ కూడా మాన్య మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు సందర్శిస్తున్నారు. ఆ అధికారులు ఆ స్టాల్లో ఉన్నటువంటి ప్ర- ప్రతినిధులు చక్కగా వారికి అన్ని వివరాలు తెలియజేస్తున్నారు. వారు అన్ని అడిగి.